నటించడం నీకు కొత్తేం కాదు. మంచివాడిగా మారినట్టు, నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు కూడా బాగా నటిస్తున్నావు కదా, అలాగే నటించు.
ఒక్క క్షణం నటిస్తేనే నీకింత బాధగా ఉంది. ప్రేమించినట్టు నటించి నన్ను అన్నాళ్ళు మోసం చేస్తావు, నాకెంత బాధగా ఉండాలి. అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావని నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది. కానీ నీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే I hate you, I hate you.
ప్రేమ చాలా వింతది కదా. అది కోరుకున్న వాళ్ళకి దక్కదు, దక్కిన వాళ్ళకి దాని విలువ తెలియదు.